వరద బాధితులకు నష్టపరిహారం ప్యాకేజీ ఖరారు. ఏపీలో వరదలు భారీగా నష్టాన్ని మిగిల్చాయి. ఇప్పుడిప్పుడే బాధితులు కోలుకుంటున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరదలో నష్టపోయిన వారికి అండగా ఉంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. పరిహార ప్యాకేజీని ప్రకటించారు. అధైర్యపడవద్దని భరోసానిచ్చారు. ఈ నెల పదిహేడవ తేదీలోపు వరద పరిహారం అందిస్తామని తెలిపారు. దీనిపై విధి విధానాలను రూపొందిస్తున్నామని చంద్రబాబు వెల్లడించారు. ఏలేరు వరద ముంపు రైతులకు న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారు. గోదావరి జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు బాధితులకు భరోసానిచ్చారు. కాకినాడ, ఏలూరు జిల్లాలో పర్యటించిన సీఎం కొల్లేరు తాండవ వరదపై ఏరియా సర్వే నిర్వహించారు. ఏ ఏలేరులో వరద ముంపుతో పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు ఇరవై ఐదు వేలు, ప్రతి కుటుంబానికి పదివేలు ఆర్థిక సహాయం, దుస్తులు అందిస్తామని ప్రకటించారు. పంట నష్టం వేగంగా పూర్తి చేసి పరిహారం ఇస్తామని వారికి ధైర్యం చెప్పారు. అయితే గురువారం నుంచి బాధితులకు దుస్తులు పంపిణీ చేస్తామని, వరదకు దెబ్బతిన్న ప్రతి కుటుంబానికి పదివేల రూపాయల సహాయం చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. దెబ్బతిన్న ఇళ్లకు స్థానంలో కొత్త ఇళ్లు కట్టించి ఇస్తామని, తోపుడు బండ్లు దెబ్బతిన్న వారికి కొత్తవి ఇస్తామని చెప్పుకొని వచ్చారు. ఆటో రిక్షాలు, సైకిలు రిక్షాలు పాడైపోతే పదివేల రూపాయల సాయం అందిస్తామని తెలిపారు. పంట పొలాలు దెబ్బతిన్న రైతులకు హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు సాయం అందిస్తామని వివరించారు.
నూట డెబ్బై తొమ్మిది సచివాలయాల్లో ఉండే అందరికీ ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు నీట మునిగారు. Ground floor, ground for not first ground ఫ్లోర్లో వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నాం. వాళ్ళ టీవీలు పోయినాయి, లేకపోతే అక్కడ ఎలక్ట్రానిక్ గూడ్స్ పోయినాయి, చాలా నష్టపోయారు. ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక్కొక్క ఇంటికి ఇంత పెద్ద ఎత్తున ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం. ఒకప్పుడు నాలుగు వేల రూపాయలు.